పేరుంటారు నాగరాజు రాజు ఇంటి పేరు అన్న సార్ అన్న సార్ ఎవరు యజంత మీకు డ్రెస్ ఎవరు ఇచ్చారు మా అన్నయ్య అన్నయ్య మీ అన్నయ్య ఏం పని చేస్తారు చాలా ఎక్కడ ఏం పేరు రాజేనా మీరు దొంగతం తీసుకొచ్చాను కానీ ఆ పిల్లలని పాప ఆయన బంకు దగ్గరికి తీసుకొచ్చారు మీకు అనుభవించారు నిన్న చెప్తాడు ఇప్పుడు పెట్రోల్ బంక్ ఉంది నిన్న కో ఇంకో ఫోన్ కూడా ఉంది కదా